Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేము మార్నింగ్ అయితే టిఫిన్ వేసుకున్నాము. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నాను. కాఫీ పెట్టుకుని తాగిన తర్వాత ఇంకా పప్పు అయితే నానబెడదాం అనుకుంటున్నాను. ఈ రోజుతో దోసపిండి అయితే అయిపోయింది. ఇడ్లీ పిండి, దోసపిండి రెండు నానబెడదామని ఇక్కడైతే పప్పు బియ్యం నానబెడుతున్నాను. అదైతే నానబెట్టిన తర్వాత ఇంకా అయితే పిల్లలు వచ్చిన తర్వాత జీడికాయలు అయితే ఇచ్చారు పక్కింటి వాళ్ళు, అవి అయితే తినేసాము. తర్వాత ఇక మిరగాయలు ఉన్నాయి కదా, ఇక మిరగాయల టైం వచ్చింది, కారం ఆడిచ్చారు కదా, ఇవైతే ఊరగాయ కారానికి, ఇవైతే మామూలు కూరలో కారానికి అనమాట. మిరగాయలు అయితే మంచిగా ఉన్నాయి, ఇవైతే తీసుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడైతే పిండి ఈవినింగ్ అయితే రుబ్బేసిన తర్వాత పిల్లలకైతే ఇంటి దగ్గరే ఉన్నారు కదా ఆఫ్టర్నూన్ ఎగ్ బజ్జీ అడిగారు, వాళ్ళకైతే ఎగ్ బజ్జీ వేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. పకోడీ కూడా వేసాను. టేస్ట్ అయితే ఎమ్మీగా ఎమ్మీగా ఉన్నాయి, చాలా బాగుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.